Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి టమాటా పెరుగు పచ్చడి అండి. ఇప్పుడు సమ్మర్ కదా, ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక ప్యాన్ తీసుకోనండి, ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకోవాలి, మీ స్పైసీని బట్టి అండి. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసానండి, మిర్చి కొంచెం ఫ్రై అవ్వాలి. దీంట్లోనే కొంచెం వెల్లుల్లి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అండి దీంట్లోనే కొంచెం శనగపిండి వేసుకోవాలండి. నేను రెండు చిన్న సైజు టమాటాలు తీసుకున్నాను. దానికంటే ఒక పెద్ద సైజు స్పూన్తో టూ స్పూన్స్ వేసానండి శనగపిండి. ఇది కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత అండి టమాటా కట్ చేసుకున్న వేసుకొని ఫ్రై చేసుకో. ఎక్కువ ఫ్రై కావద్దండి. టమాటా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. అంతే అండి, చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకండి చిక్కటి పెరుగు తీసుకోవాలి. పెరుగు చిక్కగా ఉంటే బాగుంటుంది. ఎక్కువ పులుపు లేకుండా తీసుకోండి. ఈ రైస్లోకి చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో కండి మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. ఇప్పుడు అండి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్ అండి పచ్చిగా వేసుకోవాలండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర అండి. అంతే అండి, చాలా ఈజీ అండి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.